అందరికీ నమస్కారం అండి. మట్టి పొయ్యి ఇది అందరికీ నాకు తెలిసి చాలామందికి చిన్ననాటి మధుర జ్ఞాపకమే కదా. ఈ పొయ్యి చూడంగానే మీలో చాలామందికి మీ అమ్మలు అమ్మమ్మలు మీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉండి ఉంటారు. దాని మీద వంట చేస్తూ మీ జ్ఞాపకాలను తిరిగి మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉండుంటారేమో కదా. ఈ పొయ్యి అలకడాన్ని వీడియో చేద్దామని ఉద్దేశంతో తీయలేదండి. నాకు చిన్న జ్ఞాపకంగా ఉంటుందని తీసుకున్నాను. కానీ నా ఒక్కదానికే కాదు, ఇది చాలామందికి ఒక తీపి జ్ఞాపకంగా ఉండాలని వీడియో చేస్తున్నా. ఈ పొయ్యి మట్టి పొయ్యి తోటి చాలామందికి చాలా జ్ఞాపకాలే ఉండి ఉంటాయి. నాకైతే ఒక మంచి జ్ఞాపకం. ఆదివారం తెలుగు సినిమా చూసే ఉండి ఉంటారు చాలామంది దూరదర్శన్లో సాయంకాలం అప్పుడు వచ్చేది. అది చూస్తూ మేమందరం టీవీలు కతుక్కున్నా మా అమ్మమ్మ మాత్రం, అంటే అప్పట్లో పొద్దునపూట టిఫిన్లు అంతగా వేసేవాళ్ళు కాదు, వేసినా ఇడ్లీ ఒకటి వేసేవాళ్ళు. కానీ ఆదివారం ఆ సినిమా చూస్తా మా అమ్మమ్మ అట్లేసేది, ఇంత లావున వేసేది. అయినా కూడా అందరం టీవీల ముందు కూర్చుంటే బయట ఆరు బయట పొయ్యి ఉండేది. అలా కూర్చుని అట్లు పోస్తూ ఉంటే ఒకటి ఒకటి అందించుకుంటూ యాడ్స్ వచ్చినప్పుడల్లా అటు ఇటు తిరుగుతా, మళ్ళీ అయిపోయిందో లేదో సినిమా వచ్చేస్తుందేమో కంగారుతోటి బయట నులక మంచం మీద ఎంతమంది ఎంజాయ్ చేస్తారు మీరు నాకులాగా? చిలకడ దుంపలు అమ్మొచ్చేయి, లేదంటే చాలాలో ఎవరో ఒకళ్ళు వేసేవాళ్ళు. వాటిని తీసుకొచ్చి ఇచ్చినప్పుడో కొన్నప్పుడో నాలుగు దుంపల్ని పొయ్యి మీద వంట అయిపోగానే పొయ్యిలో వేసేది మా అమ్మమ్మ. నేను అటు ఇటు తిరుగుతా మధ్యాహ్నం అప్పుడు, అంటే స్కూల్కి వెళ్ళినప్పుడు అంతా నిద్రపోయే అలవాటు ఉండదు కదండి. ఆదివారం అట్లా మెలకువగా తిరుగుతున్నప్పుడు అది వాళ్ళు పడుకున్న అందరూ పడుకున్నా, మై పొయ్యిలో చిలకడ దుంపలు ఉన్నాయి పొయ్యి తెచ్చుకో తిను అని చెప్పేది. ఆ వాసన మీ ఎవరికన్నా మీ బుర్రలో తట్టిందా ఎప్పుడైనా? ఇక పండగలప్పుడైతే సరే సరే ఎన్ని రకాల పిండి వంటలు వండినా పొయ్యి మీదే, అది పుల్లల పొయ్యి మీదే. వర్షం వస్తే ఆ పుల్లల పొయ్యి చావిట్లోకి వచ్చేసేది. తాటి చెట్టు ఇది ఒక్కొక్కళ్ళకి మరుపురాని తీపి జ్ఞాపకం అయితే కొంతమందికి విషాద జ్ఞాపకం కూడా అయి ఉండొచ్చు. నాకు తెలిసిన ఒకరికి విషాద జ్ఞాపకమే.
తాటికాయలు కోస్తూ ఉంటే కడుపు నిండా తిని, తిన్నదరగడానికి మామిడికాయ ముక్కలు తిని, ఎంతమంది తిన్నారు మీలో? మా ఇంటి దగ్గర తాతయ్య ఉండేవాడు, మిఠాసేసి అని. ఆయనకు ఆ పేరు ఎలా వచ్చిందో నాకు తెలియదు, కానీ ఆ తాతయ్య చిన్న తాటాకులు తీసుకొచ్చి దాని మీద బరువు పెట్టి ఇసునకర్రలు చేసేవాడు. చూడడానికి భలే సరదాగా అనిపించేది. ఆ విసనకర్రలు వాడకపోయినా అవసరం లేకపోయినా కూడా నేను రెండు కొని దాచుకున్నాను నా దగ్గర. అప్పుడప్పుడు సరదా కావాలని కూర్చుని విసురుకుంటాను వాటితోటి. నాకు చిన్నప్పుడు అంతా తాటి ముంజలు తిన్న అలవాటు ఉంది, మళ్ళీ తాటికాయ కాల్చుకుని తిన్న అలవాటు ఉంది. కానీ తాటి రొట్టె తిన్న ఎక్స్పీరియన్స్ ఇక్కడికి వచ్చాకే చూశాను, అది మా శాంతమ్మ చేతితో. షార్ట్ వీడియోల్లో కేదార్ గారు చూపించిన తాటి రొట్టె మీకు ఒకసారి చూపించాం, కానీ మేము ఎన్నిసార్లు వేసుకు తిన్నామో. ఒకసారి ఎర్ర తాటికాయతో అని, ఒకసారి నల్ల తాటికాయతో అని, ఎర్రదానికంటే నల్లది బాగుందని వేసిన ప్రతిసారి కొత్త రుచి. చిన్నప్పుడు మా అన్నయ్య తాటి చెట్టు ఎక్కి కింద పడ్డాడు. అప్పుడు భయం వేసినా తర్వాత గుర్తు చేసుకుంటే, అరే నువ్వు తాటి చెట్టు ఎక్కి అంత ధైర్యం చేసావా అని నవ్వేవాళ్ళం. నీకు అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా అని. మా అన్నయ్య చేతి మీద ఇప్పటికీ ఆ గుర్తులు ఉంటాయి, వాతలు తేలినట్లు అలా రాసుకుపోయి. తాటి రొట్టె చేయడం అంత కష్టమైన పని కాదు, కానీ ముందు మనకు తాటి చెట్లు ఉండాలి, అప్పుడే కదా తాటికాయలు. దాంతోపాటు బహురూపి రవ్వ, బెల్లం, కొబ్బరి. బహురూపి రవ్వతో ఎన్ని వెరైటీలు చేసుకుంటున్నామంటే అన్నీ. మీకు చూపించలేదు కానీ మీ తాటికాయని కూడా కాల్చుకుని తిన్నాం మట్టి పొయ్యి మీద పెట్టి. దాని వాసన చూసే సగం కడుపు నింపేసుకున్నాం. మీకు సామెత గుర్తుందా? చీకేసిన తాటికాయ మొహం అంటారు. అలా పీక్కుని పీక్కుని తిన్నాం, ఎంత నవ్వు వచ్చిందో. తాటికాయలు తినడం మనకే కాదు, మా గోమాతలకు కూడా చాలా ఇష్టం. తాటిపండు కనిపిస్తే చాలు ఆ గట్లో ఉండి మేము నడుచుకుంటా తాటికాయ చూడంగానే ఆగిపోయి దాన్ని పీక్కుని పీక్కుని తింటా ఉంటుంది. మా వాళ్ళైతే ఈ తాటికాయ పిచ్చిది, తాటికాయ చూస్తే వదలదు అనుకుంటా వాటిని తోలుతూ ఉంటారు మళ్ళీ కట్టేయడానికి. అసలు తాటికాయ చూసిందంటే చాలు దాన్ని లాగి పీకి తినడం అయ్యేదాకా కదలదు అక్కడి నుంచి.
తాటి రొట్టె వేయాలంటే ఖచ్చితంగా మట్టి పొయ్యి, ఆ కర్రల పొయ్యి మీదే వేస్తే దాని రుచి, అది ఇనుప బాండీలో, ఆ తెల్ల గిన్నెల్లో అట్లా కాకుండా ఇనుప బాండీలో వేరుశనగ నూనె వేసి ఆ రొట్టి కాల్చి దానిపైన మళ్ళీ అరిటాకు పెట్టి దానిపైన ఒక మూత పెట్టి దాని మళ్ళీ బొగ్గులేసి అలా నెమ్మదిగా ఎంత ఓపికగా ఉండాలంటే దాన్ని చూస్తా అమ్మో కాలిపోతుందేమో మాడిపోతుందేమో అనిపిస్తుంది వాసన చూస్తే, కానీ మాడదు. అసలు ఆ వాసన చూసుకుంటానే శాంతమ్మ కాలిందేమో కాలిందేమో అని మేము చేసే కంగారు అవన్నీ ఈరోజు. అంటే ఇది రొట్టి చేసి చాలా రోజులైంది, కానీ ఈరోజు మీతో కూడా షేర్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి సరదాగా ఈ వీడియో చేసాం. అదొక తీపి జ్ఞాపకమే మాకైతే, మట్టి పొయ్యి తాటి రొట్టె. నాకు మామూలుగా కూడా మట్టి కుండల్లో వంట చేయడం అలవాటే, బాగా ఇష్టం కూడా. ఈ మధ్య అది మట్టి పొయ్యి మీద మట్టి కుండల్లో వంట, అది నాకే కాదు ఎంతోమందికి నోరూరిస్తుందని బాగా అర్థమైంది ఈ మధ్య. ఎందుకంటే మొన్న మా పద్మకు ఫోన్ చేసినప్పుడు చెప్తుంది, వరవి నువ్వు మామూలుగా మట్టి కుండల్లో వంట చేస్తావు కానీ అది ఆ పొయ్యి మీద చేస్తూ చేస్తూ ఉంటే ఇక్కడ నాకు నోరు ఊరిపోతుంది అని. మీలో చాలామంది పండగలకి పబ్బాలకి ఊర్లు వెళ్ళినప్పుడు సరదాగా మట్టి పొయ్యిల మీద, అంటే మట్టి పొయ్యిలు కాకపోయినా ఏదో నాలుగు రాళ్ళు పెట్టుకుని పుల్లలు పెట్టుకుని పిండి వంటలు చేసుకునే అలవాటు ఉండి ఉంటుంది చాలామందికి నాకు తెలిసి మీలో. కానీ అది మట్టితో మెత్తి దాని మీద ముగ్గులేసి ఆ అందమే వేరు కదా. మీరు నాతో పాటు పాత రోజులకి వెళ్ళిపోయారా? అంటే వెనకటి రోజులకి వచ్చేయండి వచ్చేయండి. వచ్చేసి వీలుంటే మాత్రం ఖచ్చితంగా మీ పిల్లలకి మట్టి పొయ్యి మీద మట్టి పాత్రలో వంట చేసి రుచి చూపించండి. తాటి రొట్టె వేసుకోవడానికైతే నాకు తెలిసి ఇంకా ఈ సంవత్సరం అవకాశం లేదేమో, తాటికాయలు రాలిపోయినట్టుంది, సీజన్ అయిపోయినట్టుంది. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ప్రయత్నించండి తాటి రొట్టె మట్టి పొయ్యి మీద.
మరి ఇక సెలవు, మళ్ళీ కలుద్దాం.